పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుడికి ముఖ్య కారణం ఏంటంటే, నాయకుడు సంతోష్ గారు నా యొక్క ఫంక్షన్ హాల్ గురించి, మణికంఠ ఫంక్షన్ హాల్ గురించి పర్మిషన్ లేవు దీనికి అని చెప్పేసి అని నిన్న అనవసరపు మాటలు మాట్లాడుతూ మా గురించి అనవసరం నిందలేస్తున్నాడు. ఏదున్నా కానీ మా ఫంక్షన్ హాల్కి సంబంధించి డిటిసిపికి సంబంధించిన పేపర్స్ డిటిసిపి హైదరాబాద్ గారు డిటిసిపి నుంచి అక్కడ నుంచి వచ్చిన తర్వాత వచ్చి ఆఫీసర్లు వచ్చి సైట్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాత సైట్లో ఏముంది, ఎక్కడ ఏముంది అన్నీ చూసిన తర్వాతనే, సైట్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాతనే డిటిసిపి అప్రూవల్ ఇస్తారు. ఇగో దానికి సంబంధించిన పేపర్ ఇగో మీ ముందు మీకు కూడా చూపిస్తున్నాను. అలాగే ఫైర్ సేఫ్టీ వారు, ఫైర్ సేఫ్టీ వాళ్ళు ఏదైతే ఉందో మేము దరఖాస్తు చేసిన తర్వాత వాళ్ళు కూడా సైట్ ఇన్స్పెక్షన్కి వచ్చిన తర్వాత మొత్తం అన్ని సైట్ మొత్తం ఇన్స్పెక్షన్ చేసి మేము ఇచ్చిన ఏవైతే ఉంటాయో ఆ పేపర్ చూసిన తర్వాత మొత్తం ఏది ఉన్నా కానీ ఇక్కడ సైట్ ఇన్స్పెక్షన్ చేసిన తర్వాతనే వాళ్ళు కూడా ఇచ్చిన ఎన్ఓసి పేపర్. ఈ రెండు పేపర్లు అయిన తర్వాత గ్రామ పంచాయతీ వాళ్ళు ఆ వార్డు ఎవరైతే డిటిసిపి వారు ఎవరైతే ఇచ్చిందో దాన్ని బేస్ చేసుకొని గ్రామ పంచాయతీ ఇచ్చిన పర్మిషన్ పేపర్. అలాగే ఇగో మేము గ్రామ పంచాయతీ కట్టిన ఫీజు, ఆన్లైన్ ఫీజు వివరాలు, ఆ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఫీజు ఉంటారు, కలెక్టర్ గారు ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి దానికి ప్రతి మీటింగ్లో గ్రామ పంచాయతీ పాలక మెంబర్ ఉంటారు. ప్రతి దానికి కూడా మీకు న్యాయపరచ కూడా ప్రతి ఒక్కటి అడిగి ఉంటుంది. ఇవాళ నేను ముప్కాల్ గ్రామంలో ఏం పని చేసినా, ఏం చేసినా, ఇలా పని చేసినా లేదా ఊరు ముప్కాల్ ప్రజలందరికీ గుర్తు. నేను ఏ గల్లీలో సీసీ రోడ్లు పోసినా, ఏ గల్లీలో డ్రైనేజీలు పోసినా, ఏ గల్లీలో ఇంకేం చేసినా, ఇందిరమ్మ కాలనీలో నువ్వు ఇందిరమ్మ కాలనీ గురించి మాట్లాడుతున్నావు, ఇందిరమ్మ కాలనీ ప్రజలను అడుగు, నేను చేసిన అభివృద్ధి చెప్తారు. నువ్వు కూర్చున్న దగ్గర పీడ ఎప్పుడు కాదు, ఇందిరమ్మ కాలనీకి పోయి సర్పంచ్ ఏ పనులు చేసినంటే ప్రజలే చెప్తారు నీకు. నువ్వు నీ 5 సంవత్సరాలల్లా మీ అమ్మ ఎంపీటీసీ ఉండి ముప్కాల్ గ్రామంలో కనీసం ఒక 10 లక్షల వరకు చేసినావా చూపించు. ఎక్కడన్నా ఏ గల్లీకి పని చేసినావు చూపించు. నువ్వు ఏ గల్లీలో ఇవాళ ఉన్నావు కదా, ఏ గల్లీలో ఇందిరమ్మ కాలనీ నీకు ఇవాళ ఇందిరమ్మ కాలనీ అంటున్నావు. ఇవాళ నీకు 5 ఏళ్ళు నీకు నువ్వేదైతే బీజేపీ పార్టీ ఉన్నావో ఆ పార్టీకి ఒక ప్రతినిధి ఉన్నాడు. ఆ ప్రతినిధి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చి ఎన్ని డబ్బులు ముప్కాల్లో ఖర్చు పెట్టినావు, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఎంత అభివృద్ధి చేసినావు ముప్కాల్ని ప్రజలందరికీ గుర్తు. నువ్వు ఏ గల్లీలో ఏం పని చేసినావు, ఎప్పుడు ఏం పని చేసినావు, ఏడ అభివృద్ధి చేసినావు, మరి ఎన్ని లక్షల పనులు తీసుకొచ్చినావు, ఎన్ని కోట్ల పనులు తీసుకొచ్చి ఎన్ని రోడ్లు పోసినావు, ఎన్ని డ్రైనేజ్ కట్టినావు, ఇంకెంత అభివృద్ధి చేసినావు. ఒక్కనాడు కూడా ఒక గల్లీలో, అది కూడా ఎన్ఆర్ఈఎస్ సీసీ రోడ్లు, ఇంతకుముందు ఓన్లీ ఎన్ఆర్ఈఎస్ మాత్రమే నీకు అది ఇస్తే ఆ పని చేసిన తప్పితే నువ్వు ఎంపీటీసీ ఫండ్స్ నుంచి నువ్వు ఒక్కనాడు కూడా ఒక పని చేసిన పాపాన పోలేదు. నీవు ఎక్కడి నుంచి అయితే మీ ఎంపీ ఫండ్స్ నుంచే కానీ మీ ఎక్కడి నుంచి ఫండ్సే కానీ నువ్వు తీసుకొచ్చి ఊళ్ళో చేసిన పాపాన పోలేదు. నీకా ఇలా మాట్లాడారట తెలుసు, ప్రజలందరికీ తెలుసు, ముప్కాల్ ప్రజలకు నేను ఎక్కడెక్కడ ఏ పని చేసినా ఏ ఏ పనులు చేసినా అన్ని గుర్తు. ఇలా నువ్వు అవినీతి ఆరోపణలు చేయాలంటే 2 కోట్లని ఇగో ఇవన్నీ గ్రామ పంచాయతీ ఆడిట్ రిపోర్ట్స్. నేను చేసిన పనులకు గ్రామ పంచాయతీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను చేసిన ప్రతి సంవత్సరంకు గ్రామ పంచాయతీ నియమ నిబంధనలకు లోబడి ప్రతి ఒక్క దానికి నేను పెట్టిన ఖర్చులకు వాళ్ళు ఆడిట్ చేసి నాకు ఇచ్చిన సర్టిఫికేట్ పేపర్.
ఇలా ఏదో అని చెప్పేసి నీ బురద జల్లి పబ్లిక్లకు నువ్వు ఏదో పెట్టుకొని ఇన్ని కోట్లు అని వాట్సాప్లలో పెట్టుడు. ఇప్పటికైనా మాకు వాట్సాప్లలో పెట్టుడు, ప్రతి ఒక్కరికి వాట్సాప్లలో పెట్టుకుంటా, నువ్వు ప్రతి ఒక్కరికి ఇదే అనుకుంటా చెప్పుకుంటా, అది కాదు. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో నా మీద కామెడీ చేస్తున్నావు ఇలా నువ్వు. ఇప్పుడు కాదు, నా గత 4-5 సంవత్సరాల నుంచి నా మీద కామెడీ చేస్తున్నావు. ఏం చేసినావు ఇన్ని రోజులు? నా మీద ఉంటే నువ్వు తీయాలి కదా. కృష్ణవేణి స్కూల్ ఉంటే కృష్ణవేణి స్కూల్ అని చెప్పేసి అని అప్పుడు స్కూల్కి మేము పర్మిషన్ ఇస్తే కృష్ణవేణి స్కూల్కు కాంపిటీ చేసినావు నువ్వు. ఎప్పుడు కృష్ణవేణి స్కూల్ ఇవాళ ముప్కాల ఉన్నది అంటే ఇలా ఒక 30 మంది టీచర్స్ అక్కడ పనిచేస్తున్నారు, 30 కుటుంబాలు. ఇలా ముప్కాల కనీసం ఒక 600 స్ట్రెంత్ ఉంది అలా. ఇలా 600 స్ట్రెంత్ ముప్కాలకి వస్తుండ్రు. ఇలా ముప్కాల పిల్లలందరూ ముప్కాలనే అనుకుంటున్నారు. ఈ ముప్కాలకి వెళ్ళి రేపు బాల్కొండ పోవాలంటే బస్ ఎక్కి పోవాలనుకుంటే వాళ్ళకు ఉన్న బస్ ఛార్జ్ ఎంత, వాళ్ళకు ఉన్న ఇబ్బందులు ఎంత. ఈడ ఉన్నదానికి బాల్కొండ పోవాలంటే 8 గంటలు 7 గంటలకు ఇవ్వాలి. ఈడ ఉంటే పిల్లలు కనీసం 8:30కు లేచినా స్కూల్కి వెళ్తారు. అంటే ఇలా తల్లిదండ్రులకు ఎంత బెనిఫిట్ అయింది, ఉన్న పిల్లలకి ఎంత బెనిఫిట్ అవుతుంది, ఉన్న టీచర్లకు ఎంత బెనిఫిట్ అవుతుంది. నీవు ఎప్పుడు కూడా నీవు ఇప్పటికైనా గుర్తుంచుకో, ఇప్పటికైనా కానీ నీవు గ్రామాన్ని అభివృద్ధి చేయాలనుకుంటే అభివృద్ధి పథంలో నడవాలంటే ఇది కాదు నీ నడవడిక. నువ్వు తీసుకురా ఫండ్స్, తీసుకొచ్చుకో, ఫండ్స్ తీసుకురా. నీకు ఫండ్స్ కావాలనుకున్నప్పుడు నేను సర్పంచ్ ఉన్నప్పుడు నీకు కోటి రూపాయల తీర్మానాలు ఇచ్చా. నీకు ఫండ్స్ ఒక్కనాడు కూడా మీరు పనిచేసిన పాపను ఇప్పటికి కూడా నీకు కోర్సు నాకు మా బాబాయ్ ఉన్నాడు బాజిరెడ్డి గోవర్ధన్, నేను ఫండ్స్ తెచ్చుకుంటా, నాకు తీర్మానాలు ఏమంటే కోటి రూపాయల తీర్మానాలు ఇచ్చిన. ఎక్కడ పనిచేసావు నువ్వు? ఊళ్ళో ఏడ పనిచేసావు నువ్వు? నేను ఇలా నువ్వు ఈ పార్టీ బీజేపీ పార్టీ మేము ఇంకో పార్టీ అని చెప్పేసి ఎప్పుడు కూడా మేము చూడలే. నాకు ఊరు కావాలని చెప్పేసి అభివృద్ధి కావాలని చెప్పేసి అని నువ్వు అడిగిన కాడికే నేను తీర్మానాలు ఇచ్చిన. ఎక్కడ పనిచేసావు? మేము దిగిపోయిన తర్వాత ఎటువంటి గ్రామ పంచాయతీ సంబంధించిన సెక్రటరీకో ఏమైనా మేము దిగిపోయిన తర్వాత దానికి మేము బాధ్యులం కాదు కదా. మేము మీద బురద జాలాల ఉద్దేశమని అందులో ప్రతి ఒక్కటి రోడ్లు కూడా గ్రామ పంచాయతీకి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినాం. 10% భూమి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినాం. అలాగే మొత్తం డెవలప్ అయిన దాకా ఏదైతే మొత్తం దానికి భూమి ఏదైతే ఉందో దానికి సంబంధించిన గవర్నమెంట్ నిబంధనలకు లోబడి మార్గేజ్ కూడా వేసి ఇచ్చినాం. ఇంకా మార్గేజ్ కూడా జీపీ దగ్గరే ఉంది, ఆ మార్గేజ్ మేము రిలీజ్ కూడా చేసుకోలేము. ఇవన్నీ పేపర్లు కూడా దాని లేఅవుట్ సంబంధించి ఇలా నా మీదనో నాకు సంబంధించిన మా పార్ట్నర్ల మీదనో ఏదో ఉద్దేశంతో ఈ భూమి ఆ భూమి అనుకుంటా నువ్వు ఏదో మమ్మల్ని ఇలా మేము ఒక హోదాలో ఉండి సర్పంచ్గా ఉండి ఇలా స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయని చెప్పేసి అని మా మీద బురద చేయాలి, ఏదో నువ్వు దాటిపోవాలని చెప్పేసి చూడాలని చెప్పేసి అని ఇవన్నీ చేస్తున్నావు. ప్రజలు ఎవరు కూడా ఊరుకోరు. ఇవన్నీ కూడా ఏవైతే ఉందో లేఅవుట్కి సంబంధించిన మాకు సంబంధించిన పేపర్లు. ఇంకా నీకు మూడవది, నువ్వేదైతే నువ్వు నా గురించి ఇంత ఏదైతే చెప్తున్నావో, ఇవాళ నువ్వు ముప్కాల్ గ్రామంలో 4 అంతస్తుల బిల్డింగ్ కట్టినావు.
నాలుగు అంతస్తుల బిల్డింగ్కి సంబంధించిన పర్మిషన్ ఎక్కడన్నా గ్రామ పంచాయతీలో లెవెల్లో నాలుగు అంతస్తుల ఎవరికి బిల్డింగ్ పర్మిషన్ ఉంటుంది? నీ ఏ పర్మిషన్ తీసుకుని నాలుగు అంతస్తుల బిల్డింగ్ కట్టు? మరి డీడీసీ పర్మిషన్ తీసుకున్నావా? మరి నేను చూపిస్తున్నా, నీకు చూపించు. నా ప్రతి ఒక్క పర్మిషన్ చూపిస్తున్నా, నువ్వు చూపించు నీ పర్మిషన్ పేపర్లు. నాలుగు అంతరాల బిల్డింగ్ పర్మిషన్ పేపర్ చూపియు. ఇలా రోడ్డు మీద ఇల్లు కడుతున్నావు కన్స్ట్రక్షన్, అది మేమే నీకు పర్మిషన్ ఇచ్చినాము, అండర్ గ్రౌండ్ పర్మిషన్ నీకు ఇచ్చినామా? అయినా నువ్వు కట్టుకుంటున్నావు. దానికి కూడా మీద ఇంకా పిల్లలు పోసినావు, దానికి కూడా దాని పర్మిషన్ కూడా చూపించు. ఇలా కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటా ఏదో మాటలు చెప్పుకుంటా నువ్వు చేసేటి ఏమో మొత్తం అన్ని నువ్వు చేసే పనులు ఏమో అంతా ధర్మశాస్త్రాలు చెప్పుకుంటూ మందేమో చేస్తున్నా అని చెప్పేసి అంటే ఎవరు కూడా పబ్లిక్ కూడా అందరికి పబ్లిక్ ముప్కాల్ ప్రజలు అందరూ చూస్తుండ్రు. నువ్వు నాలుగు అంతరాల బిల్డింగ్ కట్టి చూసిండు, ఇలా నువ్వు రోడ్డు మీద కడుతుంటే కూడా చూస్తుండు. అన్నీ ఏదో కళ్ళబొల్లి చెప్పుకుంటా అది ఏదో చేసుకుంటా నువ్వు చేస్తే కాదు. అలాగే ఇంకోటి ఏమంటుందంటే ఈయన గ్రామ పంచాయతీ నిధులు ప్రతి దానికి గ్రామ పంచాయతీ లెవెల్ రూపాయల చిల్లర మొత్తం ఫీజు గ్రామ పంచాయతీ ఫీజు కడతారు.
Incoming voice call from Abu.
ఇవన్నీ తీసుకొని కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత కూడా ఇప్పటికి కూడా దీనికి పేపర్స్ లేవు అని చెప్పేసి అనవసరంగా, అది కాకుండా మళ్ళీ కూడా ఇంకో పేపర్ ఏది ఏవైతే కన్స్ట్రక్షన్ మేము చేస్తున్నామో ఆ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో ఆ కన్స్ట్రక్షన్కు ఇంకో మేము గ్రామ పంచాయతీ నిబంధనలకు కట్టుబడి ఉంటామని చెప్పేసి అని వారికి మార్గేజ్ చేసినాం రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు ఎవరైతే ఉన్నారో దానికి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసిన వాటికి మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మా ల్యాండ్స్కు దానికి సంబంధం లేదని చెప్పేసి అని ఇరిగేషన్ వారు ఇచ్చిన రిపోర్ట్. ఇన్ని పర్మిషన్ల తర్వాత మాత్రమే ఇవాళ మణికంఠ ఫంక్షన్ హాల్ కన్స్ట్రక్షన్ చాలు చేసినాం. చాలు చేసి కంప్లీట్ చేసి కూడా ఇప్పటికి కూడా 7 నెలలు అవుతుంది. దానికి ఇవాళ ఎప్పటి నుంచో కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇవాళ ఫంక్షన్ హాల్ స్టార్ట్ అయ్యి కూడా 7 మంత్స్ అవుతుంది. దాని గురించి ఇప్పటికి కూడా అనవసరంగా ఫంక్షన్ హాల్ పర్మిషన్ లేదు, ఆయన అక్రమంగా కట్టుకున్నాడు అని చెప్పేసి అని ఈ పేపర్లు చూసిన తర్వాత కూడా లేకపోతే ఈ పేపర్స్ అన్ని తీసుకో, ఎక్కడికైనా సరే నీకు కావాలంటే చెప్పు, నీకు పేపర్ లేకపోతే నేను పంపిస్తాను తీసుకో. గ్రామ పంచాయతీలు ఉంటాయి, నీకు తెలుసు పేపర్లు ఏంది ఏం కాదు, అన్నీ తెలిసి కూడా అనవసరంగా నిందలేసుకుంటా చేసుడు ఇది మాత్రం కరెక్ట్ కాదు నీకు. అలాగే సర్వే నెంబర్తోని లేఅవుట్లో ఏదున్నా కానీ 10% ల్యాండ్ ఇయ్యలేడు అని చెప్పేసి అని ఇవాళ దాని గురించి 10% ల్యాండ్ లేదు వల్ల అక్రమ లేఅవుట్ అనుకుంటా ఏదో చేస్తున్నావు. ఇగో దానికి సంబంధించిన మాకు ఏదైతే ఉన్నాయో 391, 395 సర్వే నెంబర్ ఏదైతే నువ్వు అంటున్నావో దాంట్లో మాకు 2 అప్రూవల్ లేఅవుట్స్ ఉన్నాయి. ఆ 2 అప్రూవల్ లేఅవుట్లో మేము గ్రామ పంచాయతీకి 1200 గజాలు ఇచ్చిన ఇగో డాక్యుమెంట్స్, 10% భూమి 1200 గజాలు ఇచ్చినాము. దానికి సంబంధించిన డాక్యుమెంట్ 2 లేఅవుట్లకు సంబంధించి 2 డాక్యుమెంట్లు ఇవి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు.
ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు ఎవరో చేసినవి కావు. ఈ పత్రికా విలేకరులు అందరూ చూస్తున్నారు. ఇవి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తున్నారు. ఈ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు రిజిస్టర్ ఆఫీసర్ ఉన్నాయా లేక మామూలు ఉన్నాయా ఇవి అందరూ చూస్తున్నారు. ఈ పేపర్ కూడా నీకు కావాలంటే గ్రామ పంచాయతీలు ఉంటాయి, లేకపోతే నీకు పంపించమని చెప్పు, నేను రా చూసుకుంటా అంటే చూసుకో ఇస్తా. తర్వాత సెక్రటరీ మీద సెక్రటరీ మేము దిగిపోయిన తర్వాత గ్రామ పంచాయతీల పని మాకు సంబంధం లేదు. గ్రామ పంచాయతీలో మేము దిగిపోయిన తర్వాత మాకు ఏం అవసరం లేదు. గ్రామ పంచాయతీ బోర్డుతోని మాకు అవసరమే లేదు. మేము దిగిపోయిన తర్వాత ఇప్పటికి 5 నెలల తర్వాత గ్రామ పంచాయతీ ఇట్లా సెక్రటరీ అన్నట్లా అసలు మాకేం సంబంధం అండి? మేము దిగిపోయిన తర్వాత ఏం జరిగింది గ్రామ పంచాయతీకి మాకేం సంబంధం? మేము ఉన్న రోజులు అన్ని మేము ఎక్కినప్పటి నుంచి కాంప్లీట్ చేస్తూనే ఉన్నాం. ఏం జరిగింది? నీ కాంప్లైంట్ ఎన్ని ఉన్నాయి వస్తాం. మీ కాంప్లైంట్లు గ్రామ పంచాయతీలో ఇన్ని ఉన్నాయి కాంప్లైంట్స్. మరి ఏయ్ నా మీద ఏ మరి చేయి చర్యలు చేయి. ఇన్ని సంవత్సరాల 4 ఏళ్ళ సంది కంప్లీట్ చేస్తూనే తప్పు చేస్తే చర్యలు అనేది ఉంటాయి కదా, ఇవన్నీ ఉన్నాయి కదా ఆడిట్ రిపోర్ట్స్, ఇవన్నీ ఆడిట్ గవర్నమెంట్ ఆడిట్. ఇకనైనా మానుకో. ఏది ఉన్నా కానీ స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్న ఉద్దేశంతో స్థానిక సంస్థలల్లా ఏదో ఇంత ఉన్న పేరు మీద బురద చల్లితే నేను ఆ బురద మీద గడ్డేసుకొని రేపు తెల్లారి నువ్వు ఓట్లు కొల ఓటుకొని ఏదో చేస్తా అని చెప్పేసి నువ్వు భ్రమలో ఉన్నావు. పబ్లిక్ అన్ని గమనిస్తారు. పబ్లిక్ ప్రతి ఒక్కరిని నువ్వేంది అని తెలుసు, నీ చరిత్ర తెలుసు పబ్లిక్. నీ చరిత్ర ముందే ఉండే చరిత్ర అనేది గత 10 సంవత్సరాల క్రితం చరిత్ర అనేది ఏముండే, నీకు తర్వాత నువ్వు చరిత్ర ఏంది, మా చరిత్ర ఏంది, పబ్లిక్ ప్రతి ఒక్కటి తెలుసు. కష్టపడకుండా పైకి వచ్చినాం మేము. మా చరిత్ర పబ్లిక్ అందరు ఊరందరు గుర్తు. నీ చరిత్రను 10 ఏళ్ల క్రితం ఉన్నది ఏంది, ఇలా నువ్వు ఈ రోజు ఉన్న స్టేటస్ ఏంది, ప్రతి ఒక్కరు నడమంత్రి దాన్ని పట్టుకొని నువ్వు ఏదో ఎగురుతున్నావు, అది కరెక్ట్ కాదు. ఏదున్నా కానీ నువ్వు ఏదో మమ్మల్ని మీద బురద జల్లి, మా మీద బురద జల్లేసి ఏదో ఓట్ల మీద మమ్మల్ని ఏదో ప్రజలలో ఏమో చేస్తామని చెప్పేసి అని ఓట్లు దండుకున్నానికి ఏమో ప్రయత్నాలు చేస్తున్నావు. కానీ అవన్నీ మానుకో. ప్రజలు అన్నీ గమనిస్తారు. ప్రజలు అన్నీ గమనించి ఎవరు అభివృద్ధి చేసిండ్రు, మీ అమ్మ ఎంపీటీసీ ఉండి 5 సంవత్సరాలు ఏం చేసింది, నేను సర్పంచ్ ఉండి 5 సంవత్సరాలు చేసినా ప్రజలకు తెలుసు. ఇలా 300 ఇళ్ళకి పర్మిషన్ ఇచ్చినాం. ఇవాళ ముక్కల్లా 300 డిస్టిక్ ఫస్ట్ మేము జిల్లాలో 300 ఇళ్ళకి ఫస్ట్ పర్మిషన్ ఇచ్చిన ఘనత ఒక ముక్కల్దే. 300 ఇళ్ళకి పర్మిషన్ ఇచ్చి ఇవాళ ఈ ఊరికి అభివృద్ధికి మేము ఎన్నడూ కూడా ఇది చేసుకుంటూ వచ్చినాం. ఏం చేసినావు నువ్వు? ఏ గెల్ల పని చేసినావు? ఏ గెల్ల ఎన్ని లక్షలు తీసుకొచ్చి పని చేసినావు? చూపించు ఒక్క దగ్గర ఎన్నడూ నువ్వు పని చేసింది. మాటలతోని మభ్య పెట్టుకుంటా మాటలు గడుచుడు ఇది కాదు నీకు కావాల్సింది. నీకు ఇకనైనా కానీ ఇప్పటికైనా కానీ తీసుకురా, నీకు ఏ పనులు ఉన్నాయో తీసుకొచ్చి ముక్కల్లో 1 కోటి రూపాయల పన్ను, 2 కోట్ల పన్ను, ఒక 50 లక్షల పన్ను చేసి చూపి. ఈ 5 ఏళ్ళు చేయలేవు కదా, ఇంకా టైం ఉంది. ఇప్పటికైనా చేసి చూపిస్తే అప్పుడు నేను ముక్కానికి ఘనత ఉంటుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు. ఖబర్దార్, ఏదున్నా కానీ బురద జల్లే కాకు చేసి ఏదో మాయమాటలు చెప్తే మాత్రం ముక్కుండే లేదు. అందుకు ఇంకోసారి కూడా మా మీద బురద జల్లే ప్రయత్నం కాకుంటే నువ్వు ఏదున్నా కానీ నా అవినీతి తీస్తాను తీస్తే తీసుకో, తీసినాడు అప్పుడు నువ్వు నా దగ్గరికి రా. అంతేగాని నువ్వు బురద దగ్గర ఏదో చెప్పి బురద మాత్రం ఊరుకునే లేదు. చెప్తున్నాము మేమందరం, మీ పత్రికా ముఖం కూడా చెప్తున్నాము. నువ్వు ఏది ఉన్నా కానీ ఊరు కోసం అభివృద్ధి కోసం పనిచేయి, మేము కూడా సహకరిస్తాం. ఊరు ఖరాబ్ చేయడానికి మాత్రం చేయకు.
ఊరు ఖరాబ్ అయ్యేందుకు ఇవాళ ఓళ్ళ స్థాలకు ఇబ్బంది చేసే పరిస్థితులు ఉంటే ఊరు పరిస్థితి ఎటు వస్తుందో ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎక్కడైనా కానీ ఊరు కోసం అభివృద్ధి కొరకు సహకరించు, ఊరు చెడగొట్టు దానికోసం పోకు, అది నీకు మంచిది కాదు. ఇంకా నీకు మస్తు ఉందని నువ్వు యువకుడివి, ఇప్పటి నుంచే నువ్వు ఇట్లా ఎగురుకుంటా చేసుకుంటా పోతే పబ్లిక్ అందరూ గమనిస్తున్నారు. ఇంకా గురించి మాత్రం మా మీద బురద జాతి మాత్రం బాగున్నది. ఈ పత్రికా ముఖంగా ఆయనకు తెలియజేస్తుంది.